పిండిని పులవబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు వేసుకోవచ్చండి మనము బియ్యం నానబెట్టుకుంటే. సో చూస్తున్నారు కదా, నేను చేసిన ఈ రీతిలో కూడా మామూలు దోశల్లాగా చాలా బాగా వచ్చాయి. సో నేనైతే రాత్రి ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు మినపప్పు, అలాగే ఒక కప్పు పెసరపప్పు, అలాగే ఒక కప్పుమైన శనగపప్పు కూడా తీసుకున్నానండి. ఇవన్నీ ఒక్కొక్క కప్పు తీసుకోవాలి. బియ్యం మాత్రం 2 కప్పులు వేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ కూడా ఇలా కలిపేసుకొని 2 సార్లు బాగా వాటర్లో వాష్ చేసుకోవాలండి. 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని తర్వాత కొన్ని మెంతులు వేసుకొని మనం వాటర్ వేసేసుకొని నానబెట్టుకోవాలి. సో నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చేయాలనుకున్నా కాబట్టి నైటే నానబెట్టుకున్నానండి. సో ఇలా నైట్ అంతా పెడితే బాగా నానిపోతాయి. మార్నింగ్ మనము వేసుకోవాలనుకున్నప్పుడు వీటిని మిక్సీ జార్లోకి మార్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బాగా నానిపోయి పప్పులన్నీ కూడా బాగా ఉబ్బాయండి. సో ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మళ్ళీ వాష్ చేసేసుకొని మనము మిక్సీ జార్లోకి మార్చుకొని వేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి మార్చుకొని స్మూత్ పేస్ట్ లాగా మనం దోశ బ్యాటర్ లాగా చేసుకున్నాను. మీకు నచ్చితే ఇందులోనే కొంచెం అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ప్లెయిన్గానే వేసానండి. సో ఇలా కావాల్సినన్ని వాటర్ వేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి, అంతే. స్మూత్ బ్యాటర్ లాగా రెడీ అయిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత చూపిస్తున్నానండి చూడండి. మనం మామూలుగా పులిస్తే పిండి ఎలా ఉంటుందో ఇది కూడా బురగ బురగగా చాలా బాగొచ్చిందండి. నాకైతే చాలా బాగా అనిపించింది పిండి. చూస్తున్నారు కదా, మంచి టెక్స్చర్తో ఎలా ఉందో. సో దీంట్లో నేను వేసుకునేటప్పుడు సాల్ట్ వేయలేదు, సో అంతటో ఒకటేసారి వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మనము బాగా కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దోశలోకి ఒక టమాటా పచ్చడి చూపిస్తానండి. చాలా బాగుంటుంది ఈ చట్నీ కూడా. టమాటా పచ్చడి అనుకోవచ్చు, చట్నీ అనుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో దీనికైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాక కొంచెం జీలకర్ర, అలాగే 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పును వేసుకొని వేపుకోవాలి. అలాగే మీ కారానికి తగినట్లుగా రెడ్ చిల్లీస్ కూడా వేసుకోవాలండి. సో అవన్నీ బాగా ఎర్రగా వేపుకోవాలి. అలాగే కొన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మేని ధనియాలు వేసుకోవాలి, అంతే. అవన్నీ బాగా ఎర్రగా వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ ఒక 2 మినిట్స్ కలపెట్టేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక 4 టమాటాలు తీసుకున్నానండి. చిన్నవైతే 4 సరిపోతాయి. సో అలా 4 టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపెట్టేసుకోవాలండి. టమాటాలు కూడా వేసుకొని కలబెట్టుకున్నాక కొంచెం నానబెట్టిన చింతపండు కూడా వేసేసుకోవాలండి. కొంచెం పసుపు కూడా నచ్చితే. సో చట్నీలు కానీ ఈ పచ్చళ్ళు కానీ పసుపు అనేది కంపల్సరీ కదా. సో కొంచెం పసుపు కూడా వేసేసుకొని బాగా కలపెట్టుకోవాలి. టమాటా అనేది మంచిగా ఉడికిపోయి తోలు ఊడొచ్చేంత వరకు మనము మగ్గించుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడైతే ఇవన్నీ బాగా మగ్గిపోయాయి. తోలు కూడా ఊడొచ్చేంతగా బాగా మగ్గిపోయిందనమాట టమాటాస్. సో ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమం అంతా చల్లగా అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. చల్లగైన తర్వాత మనము మిక్సీ జార్లోకి చేంజ్ చేసేసుకోవాలి, అంతే. దీంతో తగినంత సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే మన టమాటా చట్నీ అనేది రెడీ అయిపోతుంది. అలాగే పైనుంచి కొంచెం పోపు వేసుకొని కలిపెట్టుకోవాలండి. ఇలా కలబెట్టుకుంటే మన చట్నీ కూడా రెడీ అవుతుంది. ఇప్పుడు వేడివేడిగా దోశలు వేసేసుకొని చట్నీతో తింటే చాలా బాగుంటుంది. సో నేను ప్యాన్ని హీట్ చేసేసి ఇలా నేను ఆయిల్ వేసుకొని టిష్యూతో బాగా స్ప్రెడ్ చేసుకున్నానండి. లేదంటే ఆనియన్తో అయినా చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ట్రిక్ ఏంటంటే ఇది మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి మనము బ్యాటర్ వేయకూడదండి. లో టు మీడియం పెట్టుకొని ప్యాన్ని హీట్ చేసుకొని మీడియం హీట్లో ఉన్నప్పుడే మనము దోశ వేసుకోవాలి. అప్పుడే దోశ అనేది వస్తుందండి. హై ఫ్లేమ్లో పెడితే ముద్ద ముద్దగా దగ్గరికి అయిపోతుంది. మనము దోశ తిప్పేటప్పుడు సర్క్యులర్గా తిప్పేటప్పుడు హై ఫ్లేమ్లో పెడితే ముద్ద అయిపోతుంది. ఇది లో టు మీడియం, మీడియం కన్నా కొంచెం మీడియంగా పెట్టుకున్నా సరిపోతుంది. అప్పుడే మనము సర్క్యులర్ ఫామ్లో తిప్పినప్పుడు మంచిగా దోశలు వస్తాయి, లేదంటే రాదండి. ఇది మాత్రం ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, అంతే. సో చూస్తున్నారు కదా, ఈ దోశలు అయితే క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచి క్రిస్పీగా వస్తాయి, లేదంటే మీడియం ఫ్లేమ్లో అయితే మనకు కావలసినంతగా మెత్తగా కూడా వస్తాయి అన్నమాట. సో రెగ్యులర్గా చేసుకునే దోశలాగానే ఇవి కూడా చాలా బాగుంటాయి. సో అప్పటికప్పుడు వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటాయండి. చూస్తున్నారు కదా నేను వేసిన దోశ టెక్స్చర్ కూడా ఎలా ఉందో. సో ఇప్పుడు మనం చేసుకున్న ఈ టమాటా చట్నీతో తింటే వరెవ్వ అనాల్సిందే అనమాట. సో ఈరోజు రెసిపీ ఇదేనండి, బ్రేక్ఫాస్ట్ రెసిపీ. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Please do subscribe.